నమస్తే, welcome to reflection news. పొరుగు దేశాల అనుభవాలను చూసి పాఠాలు నేర్చుకోకుండా china మాయలో పడిన పాక్ ఇప్పుడు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. China Pakistan economic corridor CPEC పేరుతో చేపట్టిన ప్రాజెక్టుల కారణంగా ఇస్లామాబాద్పై ఏకంగా $30 బిలియన్ రుణభారం పడింది. ఇప్పటికే దివాలా అంచున ఉన్న పాక్ ఆర్థిక వ్యవస్థకు ఈ అప్పులు గుదిబండగా మారాయి. ఈ మేరకు అంతర్జాతీయ వార్తా సంస్థ AINS ఒక కథనంలో కీలక వివరాలను ప్రకటించింది. china తన ప్రతిష్టాత్మక బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ కింద పలు పేద, మధ్య ఆదాయ దేశాలకు మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల పేరుతో భారీగా రుణాలు ఇస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ ప్రాజెక్టుల నుంచి ఆశించిన స్థాయిలో రాబడి రాకపోవడం, కరెన్సీ విలువ పడిపోవడం వంటి కారణాలతో ఆ దేశాల అప్పులు తిరిగి చెల్లించలేక తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాయి. sri lanka, లావోస్, జాంబియా, maldives వంటి దేశాలు ఇప్పటికే china రుణ ఉచ్చు దౌత్య నీతి కారణంగా తీవ్రంగా నష్టపోయాయి. ఈ దేశాల పరిస్థితిని కల్లారా చూసినప్పటికీ పాకిస్తాన్ మాత్రం రోడ్లు, రైల్వేల వంటి మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం సిపెక్ ప్రాజెక్టులను ఆశ్రయించింది. ఫలితంగా ఇప్పుడు ఆర్థికంగా చితికిపోయింది. ప్రస్తుతం పాకిస్తాన్ తీవ్రమైన విదేశీ చెల్లింపుల సంక్షోభం, పడిపోతున్న విదేశీ మారక నిల్వలు, బలహీనమైన వృద్ధి రేటు, అధిక ద్రవ్యోల్బణం వంటి సమస్యలతో సతమతం అవుతుంది. ఈ గండం నుంచి గట్టెక్కేందుకు అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF నుండి $7 బిలియన్ బెయిల్అవుట్ ప్యాకేజ్ కోసం ప్రయత్నిస్తుంది. దీనికి china, సౌదీ అరేబియా, UAE వంటి దేశాలు ఆర్థిక హామీలు ఇచ్చి తాత్కాలికంగా పాక్ను దివాలా తీయకుండా ఆదుకున్నాయి. అయినప్పటికీ పాక్ విదేశీ అప్పుల్లో సింహభాగం సిపెక్ ప్రాజెక్టులకు సంబంధించిన china సంస్థలవే కావడం గమనార్హం. ఏమిటి ఈ రుణ ఉచ్చు దౌత్యనీతి అంటే ఏంటి? కొన్ని దేశాలకు ఉద్దేశపూర్వకంగా వాటి సామర్థ్యానికి మించి రుణాలు ఇచ్చి అవి తిరిగి చెల్లించలేని స్థితికి చేరుకున్నప్పుడు ఆ దేశాల నుంచి వ్యూహాత్మకంగా ప్రయోజనాలు పొందడాన్నే రుణ ఉచ్చు దౌత్యనీతిగా విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. దీనికి sri lankaలోని హంబన్తోట పోర్టు ఉదంతం ప్రత్యక్ష ఉదాహరణ. వాణిజ్యపరంగా ఏమాత్రం లాభదాయకం కాని ఈ పోర్టు నిర్మాణం కోసం china నుంచి భారీగా అప్పులు తీసుకున్న sri lanka వాటిని తీర్చలేకపోయింది. దీంతో ఆ పోర్టును 99 ఏళ్ల పాటు china సంస్థకు లీజుకి ఇవ్వాల్సి వచ్చింది. దీనివల్ల sri lanka ఒక కీలకమైన జాతీయ ఆస్తిపై సార్వభౌమాధికారాన్ని కోల్పోయింది. ఇదే తరహాలో maldives, లావోస్, జాంబియా వంటి దేశాలు కూడా china ప్రాజెక్టుల వల్ల ఆర్థికంగా చితికిపోయాయి. ఇప్పుడు ఆ జాబితాలో పాకిస్తాన్ కూడా చేరింది. దేశంలో నెలకొన్న రాజకీయ అస్థిరత, మందగించిన వృద్ధి రేటు, అంతర్జాతీయంగా ముడి సరుకుల ధరల పెరుగుదల వంటి అంశాలపై పాకిస్తాన్ సంక్షోభాన్ని మరింత జటిలం చేస్తున్నాయి. అభివృద్ధి పేరుతో china వేసిన వలలో చిక్కుకున్న పాకిస్తాన్ ఇప్పుడు దాని నుంచి ఎలా బయటపడుతుందోనన్న ఆందోళన వ్యక్తమవుతుంది.